మెగా ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన pawan kalyan హీరోగా ఎంట్రీ ఇచ్చే ముందు ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. ఎక్కడ ఒక్క చిన్న రిమార్క్ కూడా రాకూడదు. ఎలాగైనా మనల్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ఒకే ఒక కాన్సెప్ట్తో మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా వస్తున్న అన్నయ్య పేరుకి ఏ మాత్రం బ్యాడ్ నేమ్ రాకూడదు అంటే మనం ఇక్కడ ఎలాగైనా హీరోగా రాణించాలి అనే ఒకే ఒక్క సంకల్పంతో pawan kalyan ఇండస్ట్రీలోకి వచ్చాడు. కష్టపడ్డాడు, టాప్ రేంజ్కి వెళ్ళాడు. ముఖ్యంగా ఆయన చేసిన సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాలను అందుకున్నాయి. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం pawan kalyan సుజిత్ డైరెక్షన్లో ఓజీ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా సెప్టెంబర్ 27వ తేదీన రిలీజ్కి రెడీగా ఉంది. ఇక ఈ సినిమాకి సంబంధించిన టీజర్ pawan kalyan బర్త్డే సందర్భంగా రిలీజ్ అయింది. అది ఎలా ఉంది అంటే pawan kalyan అభిమానులు ఎలాగైతే ఆయన్ని చూడాలి అనుకుంటున్నారో దానికి ఏ మాత్రం తగ్గకుండా టీజర్ ఉంది. ఇక సుజిత్ ఈ సినిమాని చాలా కొత్తగా డిజైన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆ ఒక్క టీజర్ని చూసిన అభిమానులు pawan kalyan ఈ సినిమాలో తన విశ్వరూపం చూపించబోతున్నాడనే నమ్మకంతో ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు ఆ సినిమా నుంచి ఒక డైలాగ్ అయితే లీక్ అయింది అన్నట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక న్యూస్ అయితే వైరల్ అవుతోంది. అదేంటి అంటే ఒక రౌడీ pawan kalyan తో వేటగాడు వేటకి వచ్చాడు, భయపడవే అని అంటాడట. దాంతో pawan kalyan నవ్వి నువ్వు వేటగాడైతే జింకను వేటాడు, కానీ చిరుతని ఎలా వేటాడతావురా అంటూ ఒక సాగే ఈ డైలాగ్ లీక్ అయినట్లుగా ప్రస్తుతం సోషల్ మీడియా మొత్తం రచ్చరచ్చ చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా మీద విపరీతమైన హైప్ అయితే క్రియేట్ అయింది. ఇక ఈ సినిమా ఇప్పటికిప్పుడు రిలీజ్ అయిన భారీ బ్లాక్ బస్టర్ హిట్ ను దక్కించుకుంటుంది అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.